నా పేరు పొన్నాల సంపత్. నేను మహాత్మానగర్ గ్రామ పంచాయతీ సర్పంచి. గత నెల రోజుల క్రితం నన్ను ఒక్క ఓటుతో మహాత్మానగర్ గ్రామ ప్రజలు నన్ను సర్పంచ్గా గెలిపించినారు.
పోటీ చేసి మహాత్మా
గత కొన్ని రోజుల కిందట నేను నా పాలకవర్గం సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అలాగే నేను ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నా వార్డు సభ్యులతో చర్చించి నేను సొంతంగా చేస్తాన్న పథకాలైనా ఊరు ఊరు విషయంలో లైట్లు కానీ, డ్రైనేజీ కానీ, రోడ్లు కానీ, నీటి సౌకర్యం కానీ అన్నీ ప్రతి వాడవాడన తిరిగి సౌకర్యాలు కలిగిస్తూ ఇక ముందు గ్రామ అభివృద్ధికి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి పనులు చేస్తానని తెలియజేస్తున్నాను. మహాత్మానగర్ గ్రామ పంచాయతీ ఎన్నికల ముందు నేను ఇచ్చిన హామీలు వైకుంఠ రథం అయితేంది, కోతుల బెడద అయితేంది, ప్రభుత్వ ఆసుపత్రిలో జన్మించిన ఆడపిల్లకు ఐదు వేల సహాయ నిధి అయితేంది, ఇవి త్వరలోనే నెరవేరుస్తానని తెలియజేస్తున్నాను. అలాగే అర్హులైన పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మరియు పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ
ఇప్పిస్తానని హామీ.
ఇప్పిస్తానని హామీస్తున్నాను. గ్రామ అభివృద్ధిలో భాగంగా మేము ఒక మూడు రోజుల కిందట మా పాలకవర్గంతో ఎస్సీ కాలనీలో డ్రైనేజీ సమస్య ఉంది, దాన్ని నిర్మూలించడానికి పనులు ప్రారంభించినాం. అలాగే ప్రతి వాడవాడన ఈ వారం రోజుల్లో పూర్తి చేస్తాము. అలాగే ఈ వారం రోజుల్లో కోతుల బెడద లేకుండా నిర్మూలిస్తున్నాం. అలాగే కొత్తగా చేపట్టిన సీసీ రోడ్లను పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం.